హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to A M Builders and Developers YouTube channel. మీ ముందుకైతే డిటిసిపి రేరా అప్రూవల్ తోటి ఒక మంచి ఓపెన్ ప్లాట్స్ ఉన్న వెంచర్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ వెంచర్ వచ్చేసి ముంబై హైవేకి కేవలం ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి ఒక మంచి విలేజ్ ఆనుకొని చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఎక్సలెంట్ గా డిజైన్ చేసి ఒక సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా ఒక మంచి వెంచర్ అయితే డిజైన్ చేశారు. ఈ వెంచర్ కి సంబంధించి అన్ని డీటెయిల్స్ అన్ని క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వెంచర్ కి ఎలా రావాలో కూడా డీటెయిల్డ్ గా రోడ్ కూడా ఎ- ఎటు నుంచి ఎటు రావాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హైవే నుండి జస్ట్ ఇదిగోండి, ఈ కనిపిస్తుంది కదా, ఈ కమాన్ లోపల నుంచి జస్ట్ వెంచర్ కి కేవలం ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి వెంచర్ అయితే ఉంటుంది. మనకి ట్రాన్స్పోర్ట్ చూస్తున్నారు కానీ ట్రాన్స్పోర్ట్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ప్రతి నిమిషానికి ఒక ఆటో అయితే ఉంది. ఆటో, బస్సు, వెహికల్స్ అయితే మనకి ట్రాన్స్పోర్ట్ కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ కమాన్ నుంచి డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోతే జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి వెంచర్ అయితే ఉంది. పదండి, వెంచర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మనం ముంబై హైవే నుండి కమాన్ పెద్ద పెద్దపురం కమాన్ నుండి లోపలికి అయితే వచ్చాం కదండి. ఇక్కడ ఇది వచ్చేసి తగార్పల్లి. ఈ తగార్పల్లి విలేజ్ కి ఆనుకునే మనకి వెంచర్ అయితే ఉంటుంది. జస్ట్ ఒక మనకు ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి మన వెంచర్ అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి తగార్పల్లి గ్రామ పంచాయతీ కింద అయితే ఉంటుంది. ఇది తగార్పల్లి విలేజ్ నుంచి వెంచర్కి వెళ్ళే రోడ్ అండి. మనకి ట్రాన్స్పోర్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఈ వెంచర్ వెంచర్కి వెళ్ళడానికి. మనకి ఇవే ముంబై హైవే నుండి ఈ వేలో వచ్చాము. మనకి పెద్దపురం కమాండ్ నుండి లోపలికి మనకి విలేజ్ కి అయితే జస్ట్ ఆనుకుని అయితే మనకి వెంచర్ ఉంది. వెంచర్ చాలా అంటే చాలా బాగా డెవలప్ చేశారు. ట్రాన్స్పోర్ట్ చాలా బాగుంటుందండి. ఫుల్ గా వెహికల్స్ అయితే రష్ రష్ గా తిరుగుతూనే ఉన్నాయి. అలాగే మనకి ఎంట్రన్స్ వచ్చేసి ఇదండి వెంచర్ కి. మనకి మంచిగా సీసీ రోడ్స్ తోటి చాలా అంటే చాలా మంచిగా డెవలప్ చేస్తున్నది. మనకి స్ట్రీట్ లైట్స్ ఎవ్రీథింగ్ అన్ని అయితే కంప్లీట్ అయి ఉన్నాయి. చూసారు కాబట్టి ఎంట్రన్స్ ఆర్చ్ మంచిగా గ్రాండ్ గా అయితే డిఫరెంట్ గా అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారు కండి, చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉంది. మొత్తం స్ట్రీట్ లైట్లు, సీసీ రోడ్లు, ప్లాటింగ్ మంచిగా డివైడ్ చేసి ఎక్సలెంట్ గా అయితే వెంచర్ డిజైన్ చేశారు. ఈ వెంచర్ లో వచ్చేసి మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసి one sixty five square yards అండి. ఈ ప్లాటు మనకి కేవలం రెండు లక్షల డౌన్ పేమెంట్ కడితే రిమైనింగ్ మొత్తం అమౌంట్ అంతా మనకి లోన్ ద్వారా కూడా వెంచర్ వాళ్ళే డైరెక్ట్ లోన్ ప్రొవైడ్ చేపిస్తున్నారు. మనకి నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి minimum one sixty five square yards మనకైతే అవైలబుల్ లో ఉంది ఈ వెంచర్ లో.
ఈ వెంచర్ను వచ్చేసి స్వాతి ప్రమోటర్స్ వాళ్ళు మనకి ఈ వెంచర్ని అయితే డెవలప్ చేశారు. వీళ్ళు సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరలకి direct company to customer to company, company to customer, మధ్యలో ఎటువంటి మీడియేటర్ ఏజెన్సీ లేకుండా ప్లాట్లు అయితే సేల్ చేయడం జరుగుతుంది. మీరు గనక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే మిగిలిన అన్ని వివరాలు అయితే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి సైట్ విజిట్ కూడా వీళ్ళే చేపిస్తారు. మీకు నచ్చితే కేవలం రెండు లక్షలు డౌన్ పేమెంట్ కడితే ప్లాట్ అయితే మీకు అలాట్మెంట్ చేస్తారు. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. వన్ వీక్ లో లోన్ కూడా అప్రూవల్ వచ్చేస్తుంది మీకు. ఈ వెంచర్ వచ్చేసి డిటిసి అప్రూవల్ తోటి రేరా మనకు అన్ని క్లియర్ గా చేసి పెట్టారు. మీరు ఇక్కడ కనుక ప్లాట్ కొనుక్కుంటే వీకెండ్స్ లో హ్యాపీగా ఫ్యామిలీని తీసుకొని వచ్చి వెంచర్లోకి వచ్చినా చాలా అంటే చిల్డ్రన్స్ ఆడుకోవడానికి మంచిగా పార్క్ డిజైన్ చేశారు. మంచి అసలు బ్యూటిఫుల్ గా ఒక మంచి గార్డెన్ తోటి చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు వెంచర్ ని. మీకు వెంచర్లోకి వచ్చారంటే మినిమం థర్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు హ్యాపీగా స్పెండ్ చేసి వీకెండ్స్ లో ఫ్యామిలీ తోటి వచ్చి ఎంజాయ్ చేసి అయితే వెళ్ళిపోవచ్చు. మీరు ఇక్కడ ప్లాట్ తీసుకుంటే మీకు ప్లాట్ లో ఎక్స్ట్రా బెనిఫిట్స్ వచ్చేసి మంచిగా మనకి మ్యాంగో ట్రీస్ కూడా కొన్ని ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది డైరెక్ట్ కంపెనీ టు కస్టమర్ కాబట్టి మధ్యలో ఎలాంటి మీడియేటర్ ఉండడు. ఒక సామాన్యుడు కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లో బడ్జెట్ లో ఒక మంచి ప్లాట్స్ కోసం చూస్తున్నట్లయితే ఇది చాలా అంటే చాలా ఆఫర్డబుల్ ప్రైస్ లో చాలా మంచి లొకేషన్ లో మంచిగా ఓపెన్ ప్లాట్ అయితే చాలా తక్కువ ధరకే మీరు ఈ ప్లాట్ అయితే కొనుక్కోవచ్చు. చూస్తున్నారు కండి, మనకి ప్లాట్స్ వచ్చేసరికి ఇవి మనకి మంచిగా నూట అరవై ఐదు గజాల నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. మనకి వెంచర్ కి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. మంచిగా స్ట్రీట్ లైట్స్ తో సహా కరెంట్ పోల్ ప్రతి ఒక్క డెవలప్మెంట్స్ అయితే అన్ని కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఫైనల్ అప్రూవల్ కూడా వచ్చేసింది. ఈ వెంచర్ కి మెయిన్ హైలైట్ లొకేషన్ వచ్చేసరికి రెండు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి జస్ట్ ఈ వెంచర్ కి కేవలం వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే triple R regional ring road అయితే మనకు అవైలబుల్ లో ఉంది. మనం ఇది ఒకప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర కొనాలనుకుంటేనే అమ్మో ఇక్కడ ఎవరు వస్తారన్నారు. నెక్స్ట్ మెయిన్ ఫ్యాక్టర్ గా అవ్వబోయేది వచ్చేసి మనకి త్రిబుల్ ఆర్ అండి. ఈ త్రిబుల్ ఆర్ కి జస్ట్ ఇది వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. అండ్ సెకండ్ హైలైట్ లొకేషన్ వచ్చేసరికి మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఎంకతాలాకు సంబంధించి ఎంకతాలాలో మనకి మొబిలిటీ వ్యాలీ అని చెప్పేసి మనకు ఒకటి యాభై వేల కోట్లతోటి రెండు లక్షల ఎంప్లాయ్మెంట్ తోటి రెండు వందల ఎకరాల్లో మనకి డెవలప్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఇది మెయిన్ హెడ్ గా అయితే మనకి ఇది చాలా మంచి ఎంప్లాయ్మెంట్, దగ్గర దగ్గర రెండు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ అంటే ఈ ఏరియా చాలా బాగా డెవలప్ అవుతుంది.
ఇక లేట్ చేయకుండా వెంటనే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి సైట్ విజిట్ చేయండి. మీకు మొత్తం క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ అండి. మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసేస్తారు. వన్ వీక్లో లోన్ కూడా ఉంటుంది. మీరు ఈ వెంచర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా తీసుకొని ఒక వెరిఫికేషన్ కూడా చేయించుకోండి. ఎవ్రీథింగ్ అన్ని క్లియర్ ఉంటాయి. మీకు అంతా నమ్మకం కుదిరిన తర్వాతనే మీరు ఈ వెంచర్లో ప్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు ఎంతో కష్టపడి నేను తీసుకొస్తున్నాను కాబట్టి నేను మీ నుంచి కోరుకునేది ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి.